అప్పుడు మనలో సోదర భావం అనేది పెరుగుతుంది. సోదరులారా, ఎప్పుడు కూడా మనం జమాతును కలపడానికి ప్రయత్నం, మనకు నష్టం జరిగినా కూడా ఆ సోదర భావాన్ని మనము ఇది చేయకూడదు. మన జమాతు మధ్యలో వైరాలు రాకూడదు. ముస్లిం సమాజం అంతా కూడా కలిసికట్టుగా ఉండాలి. ఆ విధంగా మనం ప్రయత్నాలు చేయాలి. ఈరోజు నిన్న ఒక పెద్ద పండితుడు సౌదీ అరేబియాలో చనిపోయారు. ఇన్నా లిల్లాహి వన్నా ఇలైహి రాజిఊన్. షేఖ్ రబీ బిన్ హాది అల్ మద్ఖలి రహమతుల్లాహి అలైహి, చాలా పెద్ద పండితుడు ఆయన. నిన్నే చనిపోయాడు అతను. నిన్న మదీనాలో అతన్ని ఖననం చేశారు, జన్నతుల్ బఖీలో, జన్నతుల్ గర్కద్లో ఖననం చేశారు. ఎందుకంటే ఆయనకు అది నేను ఇక్కడే ఖననం అవ్వాలి అని గవర్నమెంట్కి చెప్పుకున్నాడు ఆయన. అందుకే మదీనాలోనే ఉండేవాడు అతను. చాలా పెద్ద పండితుడు. ఇండియాలో కూడా 2 సంవత్సరాలు ఆయన వచ్చి చదివించి వెళ్ళాడు. ఆయన చేసినటువంటి పనికి ఏంటంటే ఎక్కువగా దాయిష్ అంటే ఏంటి, ఈ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ముస్లిం దేశాలలో, ప్రపంచం మొత్తం మీద ముస్లింలలో ఎవరైతే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయో వీళ్ళందరికీ ఆయన ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ అంటే ఎట్లా, వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళు చేస్తుంది తప్పు, పాలకులకు వ్యతిరేకంగా చేయడం అనేది ఇస్లాంలో లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, ఒక నల్ల ఎండిపోయినటువంటి ద్రాక్ష, మునహ అంటాం మనం, మునహ లాంటి వ్యక్తి అయినా మీకు రాజు అయితే, ఖలీఫా అయితే అతన్ని అనుసరించండి అన్నారు.